Welcome to my channel Bhavani muchatlu. ఈ రోజైతే నేను మీకు బ్యాంగిల్ బాక్స్ చూపిస్తాను. మనం కాస్ట్లీ బ్యాంగిల్స్ కొంటాము, అన్ని మట్టి గాజులు కొన్నప్పుడు మనం బ్యాంగిల్స్ని ఎలా సెట్ చేసుకోవాలి అనేది అర్థం కాదు. ఇలాంటి బ్యాంగిల్ బాక్స్ ఒక్కటి తీసుకుంటే మాత్రం మనం అన్ని రకాల బ్యాంగిల్స్ని వీటిలో సెట్ చేసుకోవచ్చు. నాది బ్యాంగిల్ షాప్ కదా, నేను ఇవైతే కంపల్సరీగా తెస్తాను. కస్టమర్స్ కూడా వీటిని ఎక్కువగా తీసుకెళ్తూ ఉంటారు. నాకైతే ఇంట్లో ఇలాంటి బాక్సులు రెండు ఉన్నాయి, వాటి నిండా గాజులు ఉన్నాయి. అయినా ఇంకా గాజులు కొత్త మోడల్స్ వచ్చినప్పుడు తీసుకుంటూనే ఉంటాను. నా దగ్గర ఎప్పుడెప్పుడో మోడల్స్ కూడా చాలా ఉన్నాయి. ఎందుకంటే ఈ బాక్స్లో పెట్టి దాచుకుంటాను కాబట్టి ఏమీ పాడవ్వలేదు, మోడల్స్ కూడా అన్నీ అలానే ఉన్నాయి. చాలామంది బ్యాంగిల్ని ఇలా దాచుకుంటారు. ఇలా ప్లాస్టిక్ డబ్బాలు తీసుకొని వాటిల్లో ఇలా బ్యాంగిల్స్ అనేవి పెట్టుకుంటూ ఉంటారు. దాంతో మనకేమవుతుంది, చిన్న చిన్న బాక్సులు వస్తాయి. వాటిల్లో ఇలా పెట్టుకోవడం వల్ల మనకి అవసరం వచ్చినప్పుడు ఒక డజన్ బ్యాంగిల్స్ తీసామనుకోండి, మిగిలినవన్నీ పక్కకు పడిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఇలా రోల్స్ ఉన్న బ్యాంగిల్ బాక్స్ తీసుకుంటే దేనికి దానికి విడిగా తీసుకోవచ్చు, మనకి బ్యాంగిల్స్ కూడా పడవు. చూడండి, ఇప్పుడు ఈ బ్యాంగిల్స్ అన్నీ వేస్తున్నాను. ఇలా మంచిగా నీట్గా ఆర్గనైజ్ చేసుకోవచ్చు. అదే బాక్సుల్లో పెడితే మధ్యలో ఒక డజన్ బ్యాంగిల్స్ తీయాలన్నా మిగిలినవన్నీ పక్కకు పడిపోతూ ఉంటాయి, పగిలిపోతూ ఉంటాయి. ఇలా మనం ఎన్ని డజన్ బ్యాంగిల్స్ అయినా ఇలాంటి బాక్సుల్లో సెట్ చేసుకుంటే మనకి మంచిగా కనిపిస్తూ ఉంటాయి. లేడీస్ అసలే ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు చాలా హడావుడిగా ఉంటారు. శారీస్ కట్టుకోవడంలో, వాటిని సెలెక్ట్ చేసుకోవడంలో, ఈ హడావిడిలో ఈ గాజులు వెతుక్కోవాలి అంటే ఇంకా చాలా కష్టం. ఇలా నీట్గా బ్యాంగిల్ బాక్సుల్లో సెట్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనం ఎంత బిజీగా ఉన్నా కానీ మనకి ఓపెన్ చేయగానే మంచిగా మన మ్యాచింగ్ కలర్స్ కనిపిస్తాయి. మన శారీకి తగ్గట్టు ఏ బ్యాంగిల్స్ అయితే బాగుంటాయి అనేది మనకు అర్థమవుతుంది. బ్యాంగిల్స్ కొనడమే కాదు, వాటిని ఫంక్షన్లకి మ్యాచింగ్ వేసుకోవడం కూడా ఒక ఆర్ట్. ఇలాంటి బ్యాంగిల్ బాక్స్ ఉండడం వల్ల మనకి ఆ పని అయితే చాలా ఈజీ అయిపోతుంది. వీటిలో అన్ని కలర్స్ ఒకే దగ్గర కానీ, ఇలా మోడల్ వైజ్గా కానీ అన్నీ మంచిగా సెట్ చేసుకుంటే మనం ఈజీగా సెలెక్ట్ చేసుకోవచ్చు. నాకైతే ఇలాంటి బాక్సులు రెండు ఉన్నాయని చెప్పాను కదా, ఎప్పటికప్పుడు కొత్త మోడల్స్ తీసుకుంటూనే ఉంటాను, బాక్సులు నింపేస్తూనే ఉంటాను. ఇంకా ఫంక్షన్లు వచ్చినప్పుడు ఈ రెండు బాక్సులు ఓపెన్ చేసి నా శారీకి ఏది మ్యాచింగో చూసుకొని ఇంకా అవైతే సెట్ చేసుకుంటాను. నా దగ్గర ఇలాంటి బాక్సులు రెండు, ఇంకొక రెండు బాక్సులు వేరే మోడల్లో అయితే బ్యాంగిల్ బాక్సులు ఉన్నాయి. అన్ని గాజులు ఉంటాయి నా దగ్గర. టెన్ ఇయర్స్ నుండి ఉన్న బ్యాంగిల్స్ కూడా నా దగ్గర ఉన్నాయి. ఏదైనా కొత్త మోడల్లో బ్యాంగిల్స్ రాగానే అవి అయితే తీసి ఉంచుకుంటాను. ఎందుకంటే మనకు కావాల్సినప్పుడు ఆ మోడల్స్ అయితే ఉండవు కదా. షాప్లో ఉన్నాయనుకోండి అవి సేల్ అయిపోతాయి, మళ్ళీ నాకు కావాల్సినప్పుడు దొరకవని నేనైతే అన్ని మోడల్లో నచ్చిన బ్యాంగిల్స్ అయితే ఉంచుకుంటాను.
లేడీస్ గాజులు అనేది ఫంక్షన్కి తగ్గట్టు వేసుకుంటారు. పెళ్ళప్పుడైతే రెండు చేతులు నిండుగా పట్టు చీరకు తగ్గట్టు ఎక్కువగా వేసుకుంటారు. చిన్న చిన్న ఫంక్షన్లకైతే ఫ్యాన్సీ బ్యాంగిల్స్ వేసుకుంటాం కదా, అలా మనం పార్టీకి తగ్గట్టు బ్యాంగిల్స్ వేసుకునేటప్పుడు అప్పటికప్పుడు కొనాలంటే చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది, వాటికి తగ్గట్టు దొరకవు. మ్యాచింగ్ బ్యాంగిల్స్ అయితే అప్పటికప్పుడు కొనాలి తప్పదు శారీకి తగ్గట్టు. కానీ ఫ్యాన్సీ బ్యాంగిల్స్, మెటల్ బ్యాంగిల్స్ మాత్రం నేనైతే ఎప్పుడు నచ్చితే అప్పుడు తీసుకుంటాను. ఇప్పుడు చూడండి, నా బ్యాంగిల్ బాక్స్లో ఇన్ని మోడల్స్ ఉన్నాయి. ఇవన్నీ చూడగానే అమ్మో ఇన్ని గాజులు అనిపిస్తుంది. కానీ ఇవన్నీ ఒకేసారి తీసుకున్నవి కాదు, అప్పుడప్పుడు తీసుకున్న గాజులు. నాది ఎంత గాజుల షాప్ అయినా నేను కూడా తెచ్చిన మోడల్స్ అన్నీ అమ్మేస్తూనే ఉంటాను. ఒకసారి ఉన్న మోడల్ ఒకసారి ఉండవు. ఏవైతే మంచిగా అనిపిస్తాయో అవైతే ఎప్పటికప్పుడు తీసుకుంటూనే ఉంటాను. చాలామంది మీ దగ్గర ఉన్న మోడల్స్ చూపించరా అని అడుగుతున్నారు కదా, నేను ఇంతకు ముందు ఉన్న మోడల్స్తో పాటు ఇప్పుడున్న మోడల్స్ కూడా రోజు నేను వేసుకొని మీకు వీడియో చేస్తే చూపిస్తాను. చాలా బాగుంటాయి చేతి నిండా గాజులు ఉంటే.
పెద్దవాళ్ళు అయితే ఎక్కువగా మట్టి గాజులు వేసుకుంటున్నారు. కానీ ఇప్పుడు పిల్లలైతే అసలు గాజు అనేది వేసుకోవట్లేదు. వేసుకున్న ఒక్క బ్యాంగిల్ ఏదో వేసుకుంటున్నారు, లేదా బ్రాస్లెట్స్ అవే పెట్టుకుంటున్నారు. కానీ మట్టి గాజులు అయితే అస్సలు వేసుకోవట్లేదు. కానీ ఏదైనా స్పెషల్ అకేషన్ వచ్చినప్పుడు మాత్రం పిల్లలు కూడా చాలా గాజులు వేసుకోవడానికి ఇష్టపడుతున్నారు. ఇలా పిల్లలకి కూడా బ్యాంగిల్స్ అనేవి అవసరం కాబట్టి వాళ్ళకు కూడా మనం ఏదైనా కొంటే ఒక చిన్న బాక్స్ తీసుకొని దాంట్లో కూడా వాళ్ళకి సెట్ చేసి పెట్టొచ్చు. దాంతో వాళ్ళ బ్యాంగిల్స్ వాళ్ళకి పర్ఫెక్ట్గా ఉంటాయి. వాళ్ళు కూడా చూడగానే వేసుకోవాలని ఇంట్రెస్ట్ అనిపిస్తుంది కాబట్టి అలా వాళ్ళకు కూడా సపరేట్గా ఒక చిన్న బాక్స్ తెచ్చి పెట్టేస్తే సరిపోతుంది. నేనైతే మా పాపకు కూడా ఒక బ్యాంగిల్ బాక్స్ అయితే సెట్ చేసి పెట్టాను. తను ఎప్పుడైనా రెడీ అయినప్పుడు ఆ డ్రెస్కి తగ్గట్టు ఏవైనా నచ్చితే వేసుకుంటుంది. మన ఎదురుగా ఉంటే కదా వేసుకోవాలని అనిపించేది, వాళ్ళకు కూడా అలా ఎదురుగా పెట్టేస్తే ఏదైనా వేసుకోవాలని ఇంట్రెస్ట్ అనిపిస్తూ ఉంటుంది. దాంతో వాళ్ళకు కూడా గాజులు వేసుకోవడం అనేది అలవాటు అవుతుంది. ఇంకా చాలామంది అయితే ప్లెయిన్ బ్యాంగిల్స్ బాగా తీసుకుంటారు నా షాప్లో. ఇలా ప్లెయిన్ బ్యాంగిల్స్ అయితే గోల్డ్ బ్యాంగిల్స్ మధ్యలో బాగా కనిపిస్తాయి. ఈ గాజులు వేసుకుంటే గోల్డ్ బ్యాంగిల్స్ కూడా బాగా కనిపిస్తాయి. ప్లెయిన్ బ్యాంగిల్స్ అయితే ఎక్కువగా తీసుకుంటారు. అందరికీ అయితే గోల్డ్ అనేది ఉండదు కదా, ఇంకా మట్టి గాజుల్ని కూడా ఇలా సెట్ చేసుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా ఇప్పటి కాలంలో గోల్డ్ లేదని అసలు ఫీల్ అవ్వాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే వన్ గ్రామ్ గోల్డ్లో గోల్డ్ ఇమిటేషన్ బోల్డ్ అన్ని వస్తున్నాయి. అసలు గోల్డ్ ఏదో రోల్డ్ గోల్డ్ ఏదో కూడా అర్థం అవ్వకుండా వస్తున్నాయి. ఇదివరకైతే ఫీల్ అయ్యేవాళ్ళు గోల్డ్ లేదని, ఇప్పుడు అందరూ బ్యాంకుల్లో పెట్టుకొని కూడా వన్ గ్రామ్ గోల్డ్ తీసుకొని వేసుకుంటున్నారు. కాబట్టి ఏ గోల్డ్ లేకపోయినా మట్టి గాజులు మంచిగా సెట్ చేసుకొని వేసుకున్నా చాలా అందంగా ఉంటుంది. నేనైతే వీటితో పాటు మెటల్ బ్యాంగిల్స్ కూడా ఫ్యాన్సీవి చాలా తీసుకుంటాను. మోడల్స్ వచ్చినప్పుడల్లా అవి కూడా సింగిల్గా వేసుకున్న, ఏటైనా డ్రెస్ని బట్టి సింగిల్గా వేసుకోవాల్సి వచ్చినప్పుడు చాలా బాగుంటాయి. అవన్నీ ఇంకో బాక్స్లో సెట్ చేసుకున్నాను. నేను ఇంట్లో అయితే రెండు మూడు బాక్సులు మెయింటైన్ చేస్తాను. రెండు అయితే నిండిపోయాయి, ఇంకో బాక్స్ సగం ఉంది, అది కూడా నిండిపోతుంది. ఎందుకంటే నా షాప్లో బ్యాంగిల్స్ ఎప్పుడు వచ్చినా కానీ కొత్త మోడల్స్ అన్నీ తీసుకుంటూనే ఉంటాను.
దాంతో నా గాజుల బాక్స్ అయితే నిండిపోయింది. ఒకరోజు వీడియో చేసి చూపిస్తాను నా పాత బ్యాంగిల్స్ ఎన్ని ఉన్నాయో. కానీ ఏదైనా ఫంక్షన్ వచ్చినప్పుడు వాటి విలువ అర్థమవుతుంది. అప్పుడైతే మంచిగా బ్యాంగిల్స్ అనేవి నిండుగా చేతి నిండా వేసుకోవడానికి, మంచిగా సెట్ చేసుకోవడానికి అన్ని రకాల బ్యాంగిల్స్ ఉంటాయి కాబట్టి నేను అన్నీ మంచిగా సెట్ చేసుకొని వేసుకుంటాను. శారీ మ్యాచింగ్ని బట్టి నేనైతే బ్యాంగిల్స్ అనేవి సెట్ చేసుకుంటాను. నేను కూడా ఇంతకుముందు ఒకటి రెండు గాజులే చేతికి వేసుకొని ఉండేదాన్ని. ఇంకా నా కస్టమర్స్ అయితే రెగ్యులర్గా నన్ను అడుగుతూ ఉంటారు, మేమైతే ఇన్ని గాజులు మీ దగ్గర కొనుక్కొని వెళ్తున్నాం కదా, మీరైతే ఒకటి రెండు గాజులే వేసుకుంటారు, మేమే అనవసరంగా తీసుకుంటున్నామేమో అని అనేవాళ్ళు. దాంతో గాజులు అనేది చేతికి వేసుకోవడం బాగా అలవాటైపోయింది. నాకు వచ్చే కస్టమర్స్లో చాలామంది చేతి నిండుగా గాజులు వేసుకొని ఉంటారు. ఏదైనా ఫంక్షన్లు వచ్చినప్పుడే మనం గాజులు అనేవి ఎక్కువగా వేసుకుంటాం. కానీ ఇప్పట్లో కొంతమంది అయితే ఉంటారు, వాళ్ళైతే చేతికి డజన్నర గాజులు రెగ్యులర్గా వేసుకునే ఉంటారు. అవి కొంచెం పాతగా అవ్వగానే మళ్ళీ నా షాప్కి వచ్చి తీసుకుంటూనే ఉంటారు. అలాంటి కస్టమర్స్ నాకు చాలామంది ఉన్నారు. దాంతో నేను కూడా కొంచెం గాజులైనా వేసుకోవడం అలవాటు చేసుకున్నాను. అయినా చేతికి గాజులు ఉంటే చాలా కలగా అనిపిస్తుంది. ఇదైతే నేను పర్సనల్గా ఫీల్ అయ్యాను. ఎలా ఉందండి ఈ వీడియో? నా ఛానల్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బ్యాంగిల్ వీడియోస్తో పాటు రెగ్యులర్ వ్లాగ్స్ కూడా పెడతాను. Please like, share and subscribe to my channel.